ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈరోజు రెండు ముఖ్యమైన విషయాలను గురించే చూడబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మొట్టమొదటిగా ఇస్రాయేల్ పాలెస్టీనియన్ కాన్ఫ్లిక్ట్లో ఒక ముఖ్యమైన ట్విస్ట్ జరిగింది. అనేక విషయాలు చుట్టూతా జరిగాయి. అందులో ముఖ్యంగా ఈ పీస్ డీల్ అంటే సమాధానానికైన ఒక కార్యం జరిగి ఉంది. ఇది ట్రంప్ వల్ల జరిగిన విషయం. దీనిని గూర్చి వరుసగా చెప్తాను. ఈ పీస్ డీల్ ఎంతో అవసరవసరంగా ట్రంప్ వల్ల ఈ కార్యం జరిగిందని చెప్పి, అది మాత్రం కాక వెంటనే ట్రంప్కి సమాధానానికైన నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి ప్రపంచంలో ఉన్న అధికపక్షమైన దేశాలు పాకిస్తాన్, ఖతార్ ఇలాగ ఎన్నో దేశాలు ఆయనకి మద్దతు పలికాయి. ఈ పీస్ డీల్ ఎందుకు ఇంత త్వరగా వచ్చింది? దాని గూర్చి వెంటనే నెతన్యాహు వైట్ హౌస్కెళ్ళి యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఇవన్నీ చేసి ముగించిన అయినగాని సమాధానానికైన నోబెల్ ప్రైజ్ ఈ సంవత్సరం ట్రంప్కి ఇవ్వబడలేదు. ఏంటి కారణం? ఇది చూస్తున్నప్పుడు ఎలాగుందంటే ఏదో ఈ సమాధానానికైన నోబెల్ ప్రైజ్ని పొందుకోవడానికే ఇవన్నీ చేయబడినట్టుగా ఉంది. అది మాత్రం కాదు, అక్టోబర్లో ఈ ప్రోగ్రాం నమోదు చేయడానికి ముందు నోబెల్ ప్రైజ్ అనౌన్స్ చేయడం అయ్యింది. అందులో ట్రంప్ లేడు. వెంటనే వైట్ హౌస్ ఒక ప్రకటన ఇస్తోంది, కొనసాగింపుగా యుద్ధాలు ఆపడానికి ప్రాణనష్టం కలగకుండా పనిచేస్తుంటాడని చెప్పింది. అప్పుడు ఇంతవరకు ఆయన ఏం పనిచేశాడని చూస్తే నోబెల్ ప్రైజ్ పొందుకోవడానికే ఇది చేసినట్టుగా కనబడుతూ ఉంది. అయితే ట్రంప్ను గూర్చి మనం చెప్తున్నప్పుడు ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్తున్నారు. అయితే ఈ విషయం మటుకైతే ఆయన ఏదో ఈ యొక్క సమాధానానికైన నోబెల్ ప్రైజ్ పొందడానికే ఇవన్నీ చేసినట్టుగా అనిపించింది. సరే, రెండవ కార్యం, ఇప్పుడు ఈ పీస్ డీల్ ఏ స్థాయికి ఉంది అని అడిగితే గాజా ప్రజలు తిరిగి రావడానికి ఏర్పాట్లు చేయబడినట్టు చెప్తూ ఉన్నారు. అక్కడి నుండి ఇస్రాయేల్ ట్రూప్ తిరిగి వచ్చేట్టుగా చెప్తూ ఉన్నారు. దీనికి మధ్యలో 200 అమెరికన్ ట్రూప్స్ అక్కడ దిగి ఉన్నారు. అంటే ఈ పీస్ డీల్ జరిగించే విధంగా చెప్తూ ఉన్నారు. ఇది అందరూ ఆహ్వానించారు. ఈ ప్రయత్నాలు ఏ స్థాయికి ఫలితాన్నిచ్చింది, చరిత్రలో ప్రత్యేకమైనది అని చెప్తున్నారు. ఇంతవరకు చరిత్రలో ప్రసిద్ధి అయిన ఎన్నో పీస్ డీల్స్ ఇస్రాయేల్ చూసి ఉంది, ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ చూశాయి. ఆ పీస్ డీల్స్ అన్నీ ఏమయ్యాయి అనేది ఇక్కడ ముఖ్యం. ఇప్పుడు ఇది ఏ స్థాయికి వెళ్ళి నుంచుంటుంది? నా వ్యూ ప్రకారంగా ఈ పీస్ డీల్ ముందర ఈ యుద్ధం ఆరంభమైంది 2023 అక్టోబర్ 7. ఎందుకోసం ఆరంభమైంది అని చూస్తే, ఆ కొండ మాకు కావాలి, ఆ టెంపుల్ మౌంట్ మాకు కావాలని చెప్పే అలక్సా మాస్క్ ఉన్నటువంటి ప్రాంతము మాకు కావాలని అలక్సా స్టామ్ అని అక్కడ ఆరంభించబడింది. ఇప్పుడు అది ఏ స్థాయిలో ఉందని చూసినట్లయితే దానికి ఏ తీర్మానము రాలేదు. అందులో బందీలుగా కొంతమందిని పట్టుకెళ్లారు, దాదాపు 1200 మందికి పైగా అనేకులు చంపబడ్డారు, ఇంకా కొంతమందే ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. దానికి ప్రతీకారంగా 60 నుండి 70 వేల మందికి పైగా ఇస్రాయేల్ చంపివేసిందంటున్నారు. దీనంతటికి మూల కారణమైన ఈ కార్యము ఏమై ఉంటది అని అడిగితే దానికి ముగింపే రాలేదు. సో ఖచ్చితంగా అది ముగింపుకొస్తేనే ఈ ఇష్యూ ముగింపునకొచ్చినట్టు అర్థం. దీనికి ముందు జరిగిన కార్యాలన్నీ అలాగే చూస్తున్నాం. దేశానికైనా యుద్ధం జరిగింది, తర్వాత యెరూషలేం కొరకు యుద్ధం జరిగింది, ఇవన్నీ కూడా ఒక ముగింపుకొచ్చాయి. ఇది మాత్రం ఏ ముగింపు లేకుండుంది. సో దీని ముగింపు ఏం కాబోతుంది? మూడవది, ఇదే విషయంగా మనం చూడబోయే మూడవ విషయం ఏంటని అడిగితే, ఈ యొక్క పీస్ డీల్ ఇంత జరుగుతూ ఉన్నప్పుడే అదే గాజా ప్రాంతంలో హమాస్ ఉండే మరొక ప్రాంతము రెండవ గ్రూప్ అని చెప్పేవాళ్లు ఇదింకా ముగింపుకు రాలేదు, మేమెదురు చూసినట్టుగా అంతా జరిగితేనే, పూర్తిగా ఇశ్రాయేలు బయటికి వెళితే గాని, మేము చెప్పే కార్యాలు జరిగితేనే ఈ పీస్ డీల్ ముగింపుకొస్తుంది, అంతవరకు మేం పోరాడుతూనే ఉంటాం అని మరొక గ్రూపు చెప్తూ ఉంది. ఇప్పుడు ఇందులో ఇష్యూ చూడండి, ఎవరు ఆరంభించినా ఈ పీస్ డీల్ ఆగిపోతుంది. ఇదే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఒక కత్తి మీద సాములాగా ఇదేదో ఒక అడావిడిగా అవసరంగా వేయబడినదిగా చూస్తున్నాం. ఏదో ట్రంప్ వైట్ హౌస్లో కూర్చున్నాడు, వీళ్లు మాట్లాడుకుని ఓకే చెప్పినట్టుగా ఉంది. ఇది ఏ విధంగా కొలిక్కి వస్తుందో తెలియడం లేదు. నాలుగవదిగా ఇందులో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ ఈయనేం చెప్పాడో అని చూసినట్లయితే ఈ యొక్క పీస్ డీలే ఇక లాస్ట్, ఇస్రేల్ ఇది మీరిందంటే చాలా మోసమైన పరిణామాలు చూడాల్సి ఉంటుంది అని హెచ్చరించాడు. అంటే ఈ పీస్ డీల్కి ముందుగా ఇస్రేల్ పలుసార్లు ఇటువంటి పీస్ డీల్స్ని జవదాటింది, ఈసారి అటువంటిది చేస్తే ముగింపు మోసంగా ఉంటుందని చెప్పాడు. బాగా గమనించినట్లయితే ఇదేదో ఒక ప్రమాదానికి మధ్యలో ఇక ఎప్పుడన్నా ఏదన్నా సంభవించొచ్చు అనే స్థాయికే వెళుతూ ఉంది. కాబట్టి దీని ముగింపు ఏమై ఉంటది? నిజంగానే ఒక సమాధానానికైన ఒప్పందమా, లేక దీనితో హమాస్కి ఒక ముగింపు వస్తుందా, లేక మరలా ఆ టెంపుల్ మౌంట్కైన యుద్ధం మరలా జరుగుతుందా అని అడిగితే, సాధారణంగా నా వ్యూలో చెప్తున్నా, ఆ టెంపుల్ మౌంట్కైన సమస్య తీరకుండా ఇది తీరనే తీరదు. ముందుగానే పాలస్తీనా ఇస్రాయేల్ సమస్య వెళ్తూ ఉంది, ఇంకా తీరనూ లేదు. ఇప్పుడు ఇంకొక సమస్య తలెత్తింది. ఇది కాకుండా యెరూషలేము రెండుగా భాగించాలనే సమస్య కూడా వెళ్తుంది, 2 స్టేట్ సొల్యూషన్. వీటికి మధ్యలో హఠాత్తుగా ఎలా సమాధానం వస్తుంది? సో ఏదో ఒకటి జరుగుతూ ఉంది. దీని అప్డేషన్ ప్రభుచితమైతే దీని గురించిన కార్యాలు మరొక కార్యక్రమంలో చెప్తాం. తర్వాత చాలా ముఖ్యమైన ఒక దుఃఖమైన విషయాన్ని చూడబోతున్నాం. ఇప్పుడు మనం చూడబోయే రెండవ ప్రాముఖ్యమైన విషయం ఏంటని అడిగితే పర్సిక్యూషన్. నైజీరియాలో చాలా మోసంగా క్రైస్తవులకు విరోధమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. పలు రాష్ట్రాల్లో ఇలా జరుగుతూనే ఉన్నాయి. మనందరికీ కూడా తెలుసు, 2008 ఒరిస్సాలో జరిగింది. దాదాపుగా 200 చర్చెస్కి పైగా కూల్చబడి ఇటువంటి కార్యాలన్నీ జరిగాయి. మణిపూర్లో జరిగింది. ఇప్పుడు మనం వింటున్న ఈ కార్యము నైజీరియాలో జరిగింది. ఇప్పుడు మనమెందుకు చెప్పుకుంటున్నామని అడిగినట్లయితే, నైజీరియాలో జరిగే ఈ సంభవాన్ని అమెరికాలో ఉండే కాంగ్రెస్ మెన్ మూర్ అనే వ్యక్తి ఒక ఐక్య అమెరికా ప్రభుత్వానికి తాకీదును ఇచ్చాడు. అందులో ఆయన ఏం చెప్పదలిచాడంటే, 2009 నుండి ఇప్పటి వరకును 50,000 మంది చంపబడి ఉన్నారు. ఈ ఒక్క సంవత్సరంలో మాత్రమే 7,000 మంది చంపబడ్డారు. ఈ మధ్యకాలంలో మాత్రమే 19,000 మందిరాలు కూల్చబడ్డాయి. ఇంతకుముందు ట్రంప్ వచ్చినప్పుడు అంటే ఒక అతి ముఖ్యమైన అపాయకరమైన దేశముగా, క్రైస్తవులకు అపాయకరమైన దేశంగా నైజీరియాని ప్రకటించడం అయ్యింది. దానికి ఒకరిని నియమించి కన్నేసి ఉంచమని చెప్పి ఉన్నాడు. ఆ తర్వాత జో బైడెన్ వచ్చాడు. ఆయన వచ్చిన వెంటనే ఏం చేశాడు? రిమూవ్ చేశాడు. వాళ్ళకి క్రైస్తవ్యం అన్నది ఒక రిలీజన్ మాత్రమే. వాళ్ళకి యేసుక్రీస్తు దేవుడన్నది ముఖ్యమైన విషయమే కాదు. వాళ్ళకి క్రైస్తవ్యులు లేక సంఘమన్నది అక్కర అనేటువంటిది లేదు. జస్ట్ నేనెప్పుడు చెప్తాను, అమెరికా అన్నది అందరూ చెప్తారు అమెరికా క్రైస్తవులకు అండగా ఉంటుంది, అక్కడొచ్చే నాయకుని బేస్ చేసే ఉంది.
జో బైడెన్ కాలంలో ఇది బాగా తెలిసింది. అందువల్ల చూడండి, అటు తరువాత గొప్ప ప్రాణనష్టము, మన మాటలో చెప్పాలంటే గొప్ప రీతిలో హతసాక్షులు మరణమయ్యారు. ఇప్పుడు మరలా అటువంటి సంభవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ కాంగ్రెస్మెన్ ఏం రాశాడంటే, తిరిగి ఎమర్జెన్సీ సిచ్యువేషన్గా ప్రకటించాలి, ఎందుకంటే ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 7,000 మంది చనిపోయారని చూస్తున్నాం. నేనిది నైజీరియాకి మాత్రం చూడమని చెప్పడం లేదు, ఇది ప్రపంచమంతటికీ అగ్రరాజ్యంగా ఉన్న అమెరికా ఉన్నప్పుడు జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ దేశాలన్నింటిని గూర్చి ట్రంప్ ఏం చేయబోతున్నాడు? ఒక ఆర్థిక పరిస్థితిని సరిచేయడానికి ఎన్నో దేశాలకు ట్యాక్స్ పెంచుతున్నాడు, ఇది అది చేస్తూ ఉన్నాడు కదా. కొన్ని దేశాలను చూడండి, నాయకులను చూడండి, తమ మతాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు తమ మతాన్ని బలవంతంగా రుద్దల కాపాడబడటానికి అక్కడున్న మైనారిటీ పీపుల్, అమాయక ప్రజలు పడుతున్న ఆ సమస్యను అడ్డుకోవడానికి ఏదన్నా చేస్తూ ఉన్నారు. తమిళనాడులో కూడా క్రైస్తవులకి మద్దతుగా ఎన్నో కార్యాలు చేయబడుతున్నాయి. అయితే ట్రంప్ ఏం చేయబోతున్నాడు అనేటువంటిదే ముఖ్యమైన విషయం. సరే, ఎప్పుడు నా దృష్టి ఎలాగని అడిగినట్లయితే, ఏ నాయకులైనా రావచ్చు, పోవచ్చు, వారు కాపాడొచ్చు, కాపాడకపోవచ్చు. అయితే కాపాడేవారు ఒకరున్నారు. వీళ్ళందరూ హతసాక్షులే కాదు, వీరంతమంది కూడా క్రీస్తుకి ముందుగా మేఘము వంటి గొప్ప సమూహము. సో ఒక పరిశుద్ధుని యొక్క రక్తము చిందించబడితే మరలా అక్కడ ఒక గొప్ప రీతిలో ఉద్యమం ఏర్పడుతుందే గాని క్రైస్తవ్యం ఎప్పుడూ అదృశ్యం కాదు. ఈ రాతి మీద పడువాడు గాని ఇది ఎవని మీద పడినా సరే పడేవారికే ఆపదగాని ఈ రాతికేం కాదు. ఈ కొండ క్రీస్తు. నైజీరియా కోసం ప్రార్థించండి, అదే సమయంలో చైనా కోసం ప్రార్థించండి. చైనాలో ఇప్పుడు ఒక చట్టం జారీ చేశారు. అది ఏంటని అడిగితే, ఆన్లైన్లో కూడా ఎటువంటి సెర్మన్స్ జరిగించకూడదు, అంటే ఆరాధన జరపకూడదు, చర్చ్ నడపకూడదు. ఇంకా చెప్పాలంటే సందేశం అంటే మన మెసేజ్ని గురించి షేర్ చేయకూడదు, సోషల్ మీడియాలో షేర్ చేయకూడదని చెప్పారు. దీనికి వాళ్ళు చెప్పే అనేక కార్యాలు ఉన్నాయి. ఏంటి అందులో ఒకటి, ఆన్లైన్లో వాళ్ళు ఫండ్ రైజ్ చేస్తున్నారు. ఇంకొకటి ఏఐ టెక్నాలజీ యూజ్ చేసి మతాన్ని చాటుతున్నారు, ప్రభుత్వానికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి వారివైపు న్యాయమైన కార్యాలు చెప్పినా ఇది ఒకరికైనా మాట హక్కు బేసిక్గా వ్యతిరేకమైనవి. తమ మతాన్ని చాటుకోవడానికి అందరికీ ఇక్కడ హక్కు అనేది ఉంది. అలాగుంటున్నప్పుడు చైనాలో ఇది ఆన్లైన్లో ముందుగానే మీతో చెప్పిన విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆన్లైన్లో కూడా మీరు పరిచర్య చేయలేని కాలం ఒకటి వస్తుంది అని చెప్పాం. ఇప్పుడు చైనా ఆ కార్యాన్ని చేస్తుంది. యాంటీక్రైస్ట్ గవర్నమెంట్లో పూర్తిగా ఆన్లైన్లో క్రైస్తవ్యాన్ని అడ్డగించే కాలఘట్టం వస్తుంది. దాని ముందు గుర్తుగా ఇప్పుడు చైనా చేస్తూ ఉంది. చైనాలో ఉండే ప్రజలకై ప్రార్థించండి, సంఘాల కోసము అక్కడ అండర్ గ్రౌండ్ చర్చెస్ ఉన్నాయి, వాటి కొరకు ప్రార్థించండి. ఇది మనం ప్రార్థించే ఒక సమయం. ఇది ఒక విధంగా అంత్యకాల సూచనలు. ప్రభు చెప్తున్నాడు, అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, అప్పగించెదరు అని ఉంది. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. సో సంఘము లోపల సరి వెలుపట సరి అనేక సూచనలు, ప్రభు రాకడకైన సూచనలు సంభవిస్తూనే ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరొక కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.